ఆహా, చేసిన నేరాన్ని కప్పిపెడుతూ చెప్పిన అబద్ధాలు కళ్లార్పకుండా చెబుతూ ప్రొద్దుటూరు సిద్ధం సభలో సీఎం జగన్ కడప ప్రజలను ఎలా ఏమార్చుతున్నారో చూశారా? బాబాయ్ వివేక హత్య కేసులోనూ ఎన్నికల హామీల విషయంలోనూ కల్లబుల్లి మాటలు చెబుతూ మరోసారి ఎన్నికల్లో ప్రజలను మోసం చేసే కార్యక్రమానికి తెరలేపారు. తాము సత్యహరిశ్చంద్రులు అన్నట్టుగా కలరింగిస్తూ తప్పంతా ప్రతిపక్ష పార్టీదే అన్నట్టుగా TDP ని బద్నాం చేసేలా మాట్లాడుతున్నారు. వివేక హత్య కేసులో అసలు కుట్రదారు అవినాష్ రెడ్డినని సీబీఐ తేల్చింది. ఇప్పటికే ఇదే కేసులో ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి జైలు పాలయ్యారు. అవినాష్ రెడ్డిని ఈ కేసును తప్పించేందుకు తెర వెనుక శక్తులు ఎలా పనిచేస్తున్నాయో రాష్ట్ర ప్రజలంతా చూస్తున్నారు. ఇలాంటి సమయంలో పక్కనే నిందితుణ్ణి పెట్టుకుని చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో వివేక దేవుడికే తెలియాలి అన్నట్టుగా జగన్ మాట్లాడిన తీరు చూసి జనం నవ్వుకుంటున్నారు. వివేకానందరెడ్డి హత్యకు కుట్ర పన్నింది, హత్యానంతరం సాక్ష్యాలను ధ్వంసం చేసింది కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డేనని సీబీఐ అభియోగ పత్రంలోనే స్పష్టం చేసింది. తన అనుచరుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ద్వారా ఈ హత్య చేయించారనే అనుమానం ఉందని పేర్కొంది. వివేకాతో అవినాష్ రెడ్డికి ఆయన తండ్రి భాస్కర్ రెడ్డికి విభేదాలు ఉండటంతోనే ఈ కుట్రకు తెరలేపారని తేల్చింది. భాస్కర్ రెడ్డిని అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచింది. అవినాష్ను సాంకేతికంగా కాగితాలపై అరెస్టు చేసి వెంటనే బెయిల్ ఇచ్చేసింది. ఇదే కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి అన్ని విషయాలను సీబీఐకి అటు కోర్టులోనూ వెల్లడించారు. అయినా వివేకాను చంపిన దస్తగిరి బయటే తిరుగుతున్నాడని, ఆయన వెనుక TDP ఉందని, తమపై బురద జల్లేందుకు తన చెల్లెళ్లను ఎగదోస్తున్నారని జగన్ మాట్లాడటం ఆయనకే చెల్లింది. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ సొంత బాబాయిను చంపిన వ్యక్తిని అరెస్టు చేసి జైల్లో పెట్టకపోగా మరోసారి ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టే విధంగా మాట్లాడుతున్న తీరు చూసి ప్రతి ఒక్కరూ చీదరించుకుంటున్నారు. వివేక హత్య కేసులో ఏ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డి దర్జాగా బయట తిరుగుతున్నారు. అవినాష్ రెడ్డి ప్రమేయాన్ని బయటపెట్టే సమయంలో దర్యాప్తు అధికారిపైనే కేసు పెట్టారు. అవినాష్ నిందితుడని తేలాక పదే పదే న్యాయస్థానాల్లో పిటిషన్లు దాఖలు చేస్తూ న్యాయపరమైన చిక్కులు కల్పించారు. ఓ దశలో అవినాష్ను సీబీఐ అరెస్టు చేయడానికి వస్తే తల్లిని అడ్డం పెట్టుకుని ఎంత హైడ్రామా నడిపించారో రాష్ట్ర ప్రజలంతా చూశారు. ఆయన్ను అరెస్టు చేయడానికి సీబీఐ అధికారులు కర్నూలు వెళ్లగా వారికి సహాయ నిరాకరణ చేసి ముప్పు తిప్పలు పెట్టారు. అలాంటి వ్యక్తిని జైలుకు వెళ్లకుండా అడ్డుకోవడమే కాకుండా ఏకంగా మరోసారి ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు జగన్. తమ తండ్రిని చంపిన నిందితులను జైల్లో పెట్టాలని సునీత ఐదేళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నారు. తన సొంత కుటుంబ సభ్యులే ఇలా చేస్తారని అనుకోలేదంటూ వివేక సతీమణి సౌభాగ్యమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. సునీత కుటుంబ సభ్యులను, ఆమెకు మద్దతు పలికిన షర్మిలను వైసీపీ బ్యాచ్ ఎంతగా వేధించిందో రాష్ట్ర ప్రజలు చూశారు. ఇన్ని విషయాలు కళ్ల ముందు కనబడుతుంటే వివేకాను చంపినోళ్లకు చంద్రబాబు ఆయన మనుషులు మద్దతు ఇస్తున్నారని ముఖ్యమంత్రి స్థాయిలో పచ్చి అబద్ధాలు చెప్పడం జగన్కే చెల్లింది. నిందితులు జైల్లో ఉండాలని చెబుతున్నా జగన్ను ప్రజలే ప్రశ్నిస్తున్నారు. ఆ నిందితుల్ని జైల్లోకి వెళ్లకుండా కాపాడింది ఎవరు? మీరు, మీ ప్రభుత్వం కాదా అని నిలదీస్తున్నారు.